బాబాయ్ గారు నమస్తే అండి. ఏంటి అసలు ఈ సంవత్సరన్నర కాలం పరిపాలన అసలు ఎలా ఉంది సార్?
బాగానే ఉందండి. ఇంకా కొన్ని చేయవలసి ఉన్నాయి, అవి కూడా చేస్తే ఇంకా ఎప్పుడు పరిపాలన మిగిలి ఉంటానే ఉంటాయి, చేస్తానే ఉంటారు. The process is going on, so it cannot be stop. అది
అంటే ఏ విధంగా చేశారు బాగుంది అంటున్నారు మీరు? అసలు chandrababu అసలు ఏం చేశారు అసలు ఈ ప్రభుత్వానికి, మన రాష్ట్రానికి?
ఫస్ట్ పరిపాలనా విధానం, పరిపాలనా విధానం ఒకటి, అడ్మినిస్ట్రేషను, రౌడీయిజము, గుండాయిజము, ఈ గంజాయి, ఈయన చాలా వరకు కంట్రోల్ చేయగలిగారు. చేస్తానే ఉండాలి, తప్పదు ఇది. అది
అంటే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలోనే మన రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయింది, లేదా chandrababu పట్టించుకోవట్లేదు ప్రజల్ని, దోచుకోవడానికే విదేశాలు తిరుగుతున్నాడు కానీ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి కాదని చెప్పి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు.
కొంతమంది మాట్లాడే వాళ్ళకి వాళ్ళు కనీసం జ్ఞానం ఉండాలి. వాళ్ళు ఏం చేశారో ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకొని ఈ విషయాన్ని గురించి మాట్లాడి, అది ప్రజలు గమనిస్తున్నారు, ఏమేమి పరిశ్రమలు వస్తున్నాయి, ఎందుకు తిరుగుతున్నారు, ఏం అది ప్రజల తర్వాత మీకు సమాధానం చెప్పేశారు కదా ఆల్రెడీ. నువ్వేం చేసావు, నీకు రిజల్ట్ వచ్చేసింది ఎలక్షన్ 24 ఎలక్షన్లో. కాబట్టి నీకు అలాంటి విషయాలు నువ్వేం చేయకుండానే నువ్వు పరిపాలన చేసావు 5 ఏళ్ళు, ఈయనేదో చేస్తున్నా చెప్పేసావు అంటే ఇక అది ఎంతవరకు వాళ్ళే ఆలోచించుకోవాలి. అంతకని మనం చెప్పే
అంటే సార్ మన పక్కన chandrababu కానీ ఇటు లోకేష్ కానీ ఒకరికొకరు సపోర్ట్ అదే పట్టుబద్దలు లేకుండా ఎవరు పనితీరు వాళ్ళు చూపిస్తూ, లేదా chandrababu వెళ్ళి కంపెనీస్ తీసుకోవడం, లేదా లోకేష్ గారు చదువు విధానంలో మార్పులు లేదా కంపెనీస్ తీసుకోవటం, ఇలా చేస్తూ ఉంటే వైసీపీలు ఎందుకని ఇలా తప్పుగా ఫేక్ ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాళ్ళకి ఏం పని లేదండి. వీళ్ళు చేసిన మంచి పనులు ఏదో రకంగా దాన్ని పక్కదారి పట్టించడానికే తప్ప, ఎందుకు వాళ్ళు ఏం చేశారు, ఏమి చేయలేదు. 17 కాలేజీలు ఒక కాలేజీ కూడా కట్టలేదు, అన్ని పునాదులే ఉన్నాయి, మీరు చూశారు. వచ్చిన 8,000 కోట్లు కనీసం 2,000 కోట్లు కూడా ఖర్చు చేయలేదు ఒక మెడికల్. కానీ దానికి ఏం చెబుతున్నారు ఇప్పుడు, మేము పీపీలు పెడతాం, ప్రైవేట్ పెట్టారు, ఏదైనా ధర్నాలు. ఎవడొచ్చాడో ధర్నాలు, ఎవడు కోడి సంతకాలు లేవు, వాడు బోడిద లేదు, ఏమీ లేదు.
కోటి సంతకాలు సేకరణ చేయటం.
ఎవరు వచ్చారు చెప్పండి? ఇన్నాళ్ళ నుంచి మీటింగ్లు జరుగుతున్నాయి, ఎవరన్నా ఎక్కడన్నా ధర్నాలు జరిగి ఏ ఆఫీస్ ముందైనా వచ్చి చేసిన వాళ్ళు ఉన్నారా? ఎవరో వస్తారు, కాసేపు ఈయన వస్తాడు, ఆ గంట సేపు మళ్ళీ బెంగళూరులో ప్యాలెస్లో కూర్చుంటాడు, ఇక అంతే, చేసేది ఏమీ లేదు. కాబట్టి వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ఏదో రకంగా దీన్ని పక్కదారి పట్టించాలి, జనాలను మనం అపస్పాలు చేయాలి, వాళ్ళు చేసే పనులు
అంటే వీళ్ళు ఇంత అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి మళ్ళీ రేపు వచ్చే ఎలక్షన్స్లో వీళ్ళనే మళ్ళీ chandrababuనే గెలిపిస్తారు, మనల్ని గెలిపించరు అని చెప్పి ఒక ఉద్దేశంతో ఇలా చేస్తున్నారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా మంచి చేసిన వాళ్ళు అందరూ గౌరవిస్తారండి. మంచి చేయలేదు అనుకో ఇప్పుడు ఏమైంది, అంతే అంతే.
సార్ మరి కల్తీ లడ్డు విషయంలో కల్తీ జరిగిందని చెప్పి గత ప్రభుత్వంలో సిట్ విచారణ జరిగింది, లేదా సిబిఐ విచారణ జరిగింది. ఈ రోజున సిబిఐ విచారణలో కూడా కల్తీ జరిగింది అని చెప్పి కూడా వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. అసలు ఎలా చూడొచ్చు సార్ అసలు?
దాన్ని చూసేదేముందో, కల్తీ జరిగింది కాబట్టి అలా చెడు చేయకూడదు, దాన్ని సవ్యంగా మళ్ళీ బాగు చేసి దాన్ని పక్కా దారి మంచి దారిలో పెట్టాలని సేఫ్.
అంటే వాళ్ళేమో పక్కన జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ కో బ్యాచ్ మా ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఆవు సరిగ్గా గడ్డి మేయలేదు, లేదా సరిగ్గా తినలేదు, అందుకే కల్తీ నెయ్యి సరిగ్గా రాలేదు, కల్తీ నెయ్యి జరిగిందని చెప్పి అంటున్నారు.
ఆవు మిజ్జ గడ్డి మిజ్జయ్యా, అసలు ఆవు లేదు గడ్డి లేదు అక్కడ. వీళ్ళు తీసుకొచ్చి పామ్ ఆయిల్ ఏ మిక్సింగ్ ఆయిల్ తీసుకొచ్చేది కలిపి నెయ్యి తయారు చేశారు కానీ అక్కడ ఆవు కానీ గడ్డి కానీ ఏమీ లేదు. అది ఇంతకన్నా చెప్పాలి.
అంటే నిజంగా కల్తీ జరిగింది అనుకోవచ్చా బాబాయ్ గారు?
కల్తీ పక్కా దగ్గర ఆవు గడ్డి లేనప్పుడు ఇక మరి ఇంకెక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి నెయ్యి మిక్సింగ్ చేస్తాను కదా వచ్చేది.
అంటే నేను అంబటి రాంబాబు కూడా వెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం చేసుకుని కూడా అక్కడ ప్రసాదాలు బాగున్నాయి, లేదా అన్నం కూడా క్వాలిటీ పెడుతున్నారు, సూపర్ క్వాలిటీతో ఉంది, టేస్ట్ కూడా సూపర్ క్వాలిటీగా ఉంది, ఇక్కడ పరిసరాలు కూడా చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉన్నాయని చెప్పి ఆయన మాట్లాడారు. అంటే గతంలో బాగాలేదు, ఇప్పుడు క్వాలిటీగా ఉంది అని చెప్పిన దాన్ని బట్టి మనం ఎలా మాట్లాడుకోవచ్చు అంటారు?
దానికి ఏం లేదండి, ఇప్పుడు ఆయనకి పొలిటికల్ మైలేజ్ తగ్గిపోతుంది కాబట్టి పెంచుకోవటానికి వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చాడు అంతే. సో అంతకన్నా వేరే దారి లేదు ఆయనకి. ఇన్నాళ్ళ నుంచి మాట్లాడుతున్నాడు, అక్కడ జనాలు రావట్లేదు, ఫ్రస్ట్రేషన్లో వచ్చేసాడు. అందుకని మన ఈ టర్న్ is plate అది అంతే.
ఎస్. అంటే జనంలో మనం కోల్పోతున్నాము, మన వైసీపీ పార్టీ దిగజారిపోతుంది, ప్రజల్లో లేదు అని చెప్పి అలా దాంతోనే ఇలా ఒక స్ట్రాటజీ మార్చారనుకోవచ్చా?
పలసన కోల్పోతున్నాడు ఏదో అవును అలా, అందుకని ఈ టర్న్ is face అంతే, అందుకని ఏం లేదు.
అంటే మన జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో ఎప్పుడు కూడా బయటకు వస్తే ప్రజల చాటుకి పరసాల చాటునో లేక పోలీసు బందోబస్తుతో తిరిగాడు. మనం చూసుకుంటే మొంథా తుఫాన్ ఎఫెక్ట్లో కూడా ఒకటే తిరిగి పొలం గట్లు తిరగడం, గతంలోనేమో పొలం గట్లు తిరగాలంటే స్టే చేసుకుని అక్కడ ఎక్కడ వ్యూని చూసేవాడు. ఇలా ఎలా చూడొచ్చు అంటారు బాబాయ్ గారు అసలు?
జరిగేది ఏముంది, ఆయన ఏదో ఒకటి చేయాలని నేను వచ్చాను చూస్తున్నాను, ఏదో ఒక స్పెషాలిటీ అనమాట, ఓ చూసారా నేను ఎలా చేశాను అని చెప్పి, అంతకని ఏం లేదు, జస్ట్ ఈ షో, అందుకని ఆయన చేసేది ఏం లేదు. కాదు వచ్చి నేను కాసేపు విమర్శించేసి మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతాడు, వారానికో 2 నెలలకో మళ్ళీ ఒకసారి వస్తాడు. వీళ్ళన్నీ ఇప్పుడు మన తుఫాన్ ఉంది, తుఫాన్లు వీళ్ళందరూ తిరిగి అన్నీ చేశారు. చేసిన తర్వాత ఏమంటున్నాడు, నేను వాళ్ళకి ఎల్ఐసీలు ఇచ్చాను, అవి ఇచ్చాను, ఇవి ఇచ్చాను.
అవును.
మరి ఆయన అసలు ఎల్ఐసి కట్టనే కట్టలేదు, రైతు భరోసా బియ్యం ఈ క్రాప్ అసలు కట్టలేదు.
ఈ క్రాప్.
కడితే మొన్న రైతులకు చాలా వరకు వచ్చాయి, కానీ వీళ్ళు కట్టినవే వస్తున్నాయి కానీ ఆయన ఎక్కడో ఒక రూపాయి కట్టలేదు. ఆయన ప్రకటించిన కోటి రూపాయలు అంత ముందు కానీ అది ఇవ్వలేదు. ఇంకెంతకని
బాబాయ్ గారు, మరి మీరు ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్, మరి ఎడ్యుకేషన్ పర్సన్గా ఈ ప్రభుత్వం గురించి అంటే లోకేష్ గారు ఎడ్యుకేషన్ సిస్టంలో తీసుకొచ్చిన మార్పులు కానీ, లేదా గత ప్రభుత్వంలో IT మినిస్టర్గా చేసిన అమర్నాథ్ గురించి కానీ అసలు ఏం చెప్తారు అసలు ఇద్దరి మధ్య తేడా?
అసలు అక్కడ నక్కి నాలుగు తేడా ఉందా? ఈయన కేవలం మన స్టేట్లో ఎడ్యుకేషన్ మార్పులు చేర్పులు చేస్తే ఎలా ఉంటుంది, ఇప్పుడు ఆల్రెడీ ఆర్టిఫిషియల్ వచ్చింది, ఎప్పటికప్పుడే కొత్త పుంతలు దొక్కాల్సిందే. ఎందుకంటే అది ఎడ్యుకేషన్ ఎప్పుడు కూడా నిరంతరం చర్చ జరుగుతూనే ఉంటుంది, ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది, దాని రీసెర్చ్ జరుగుతూనే ఉంటుంది, కొత్త కొత్తవి వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని ఎలా ఉపయోగించుకోవాలి, దాన్ని ఎలా డెవలప్ చేయాలనే మీద దృష్టి వీళ్ళది ఉంది. కానీ ఆడి మాదిరిగా అలాంటివి ఏం లేవు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏ కాలేజీ ఫీజులు కట్టలేదు, జనాల్ని పెట్టారు. మరి టీచర్లు మీరు చూశారు, తీసుకెళ్ళి బాంద్రీ షాపుల దగ్గర కాపలా పెట్టాడు.
హ్మ్. హ్మ్. అవును.
అసలు ఏమన్నా చాలా ఉండే చెప్పడానికి, సరే ఇంతవరకు చాలే.
హ్మ్. హ్మ్. సార్ మరి ప్రభుత్వంలో అంటే ప్రభుత్వం ఏదన్నా పని చేస్తే దాన్ని లేదా స్కూల్స్ పిల్లల్ని తీసుకొచ్చి మీటింగ్‌లో కూర్చోబెడతాం. లేదా పార్టీ జెండాలు వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళు పట్టుకోమని చెప్పటం. లేదా చదువుకున్న బుక్స్ మీద జగన్మోహన్ రెడ్డో లేక వైసీపీ రంగులు వేయటం. అలాంటిదేమన్నా ఈ ప్రభుత్వంలో ఏమన్నా ఉందా సార్? అంటే ప్రభుత్వం ఏదైనా మీటింగ్స్ పెడితే జెండాలు పట్టుకోవటం గాని అలా?
ఏం లేదు, అలా ఏం లేదండి. నేను చూసినంతవరకు అలాంటివి ఎక్కడ జరగలేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయనైతే పిల్లలకి అసలు అలా చేయకూడదు. పిల్లల్ని తీసుకొచ్చి ఎండలో నిలబెట్టేసి వాళ్ళు పడిపోతూ ఉంటారు, అది చేయకూడదు.
హ్మ్.
అది ఇర్రెగ్యులర్, ఎవరు చేసినా తప్పే.
హ్మ్.
అది ఈ పార్టీ అసలు చేయలేదు నాకు తెలిసినంతవరకు.
హ్మ్. హ్మ్.
ఏ స్కూల్ పిల్లల్ని కూడా వెళ్తే స్కూల్లోకి వెళ్ళి పిల్లలకి అక్కడ చెప్పొచ్చారు. కానీ పిల్లల్ని తీసుకొచ్చి రోడ్డు మీద నిలబెట్టి వాళ్ళు వచ్చే వరకు ఉంటే మరి పిల్లలు పడిపోక ఏమవుతారు. చాలాసార్లు చూసాం గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో.
హ్మ్.
పిల్లల్ని గంటల ముందు తీసుకొచ్చేసి అలా చేయకూడదు.
హ్మ్. హ్మ్.
మరి
బాబాయ్ గారు మరి ఈ రోజున వైజాగ్‌లో సీఏ సదస్సు పెడతామని చెప్పి ఎన్డీఏ కూటమి చెప్తోంది. అదే పెట్టుబడిదారులు తీసుకొచ్చి ఒక అవగాహన సదస్సు పెట్టడం. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి అది పెట్టినప్పుడు ఒక ధర్నా కూడా చేశారు. మా రాకూడదు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి. అంటే ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అదే మాట తీరుతూ ఉండి మన రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేయడానికి ఎలా చేస్తాను అనుకోవచ్చా?
ఒకటేనండి, ఇక్కడ అభివృద్ధి చెందకూడదు, మంచి ఉద్యోగాలు చేసుకోకూడదు, ఆ జనాలు అలానే పడి ఉండాలి, ఆ బానిసత్వంలో మగ్గాలి, ఆ గంజాయి ఆ మత్తు మందులకు అలవాటు పడాలి.
హ్మ్. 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 హ్మ్.
నేనేదో ఒక రొట్టె ముక్కలా విసిరేస్తూ ఉంటా,
హ్మ్.
తన కాలు కిందే ఉండాలి అనే ఒక మనస్తత్వం గల ఫ్యూడలిస్ట్ అంటారని
హ్మ్.
అలాంటి మనస్తత్వమే ఉన్నాడు ఇప్పటికి.
హ్మ్.
ఎందుకంటే ఓడిపోయాడు, అతను ఊహించిన ప్రజలే తప్పు చేశారు, నేను అన్నీ బాగా చేశాను, నాకు ఓటేయలేదు అనే భావనలో ఉండడు.
హ్మ్. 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 అంటే ప్రజలకు కూడా నేను ఒక్క రూపాయి కూడా దోచుకోలేదు. ప్రజలకే మొత్తం సొమ్ము మొత్తం ప్రజలకే ఇచ్చాను సంక్షేమ పథకాల్లో అని అంటున్నాడు.
అవును చెప్పారు. మరి ఇప్పుడు నువ్వు సరిగ్గా చేస్తావు, నీకు ఓటేసి గెలిపించేవాళ్ళు కదా, ఇందుట్లో ఎవరు ఉండరు కదా, ప్రజలే కదా అంతిమ తీర్పిచ్చేది.
అవును. హ్మ్. హ్మ్.
అది ఆయన తెలుసుకుంటే మంచిది.
హ్మ్. బాబాయ్ గారు అంటే ఓటేసే ముందు కూడా మనకి ఈ ప్రభుత్వం వస్తే మంచి చేస్తుంది, లేదా మనకి డెవలప్‌మెంట్ చూపిస్తుందని చెప్పి ఒక అవగాహనతోనే ఉంటారు కదా మీరు.
ఖచ్చితంగా
మరి మీరు అనుకున్నట్లుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందా సార్? మీరు ఓటేసి గెలిపించుకున్నందుకు అలా చేస్తుందా ప్రభుత్వ పనితీరు? హ్మ్.
చేస్తుంది.
హ్మ్.
అంటే ఒక్కసారి 100% చేయలేకపోయినా it is going on step by step. అంతేగాని ఒక రోజులో ఎవరూ చేయలేరు.
హ్మ్.
ఒక పాప పుట్టిన తర్వాత సంవత్సరాల నెలలు అలా పెరుగుతూనే ఉంటుంది. అలానే ప్రభుత్వం కూడా అలానే ఒక్కొక్క స్టెప్ తీసుకొని ఒక్కొక్క ప్రాజెక్టులు కడతాము.
హ్మ్. హ్మ్.
మరి కట్టకపోతే ఇప్పుడు చూస్తున్నారు కదా, పోలవరం తీసుకోండి, ఇంకా మామూలుగా రోడ్లు, మరి రేషన్ కానీ, అన్నగారి క్యాంటీన్లు తెరిచి ప్రజలకు, మరి ఇన్సూరెన్స్లు కూడా కట్టించి, క్రాప్ యాక్సిడెంట్లు ఇవన్నీ కూడా చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
చేయబట్టే ప్రతిఫలం వస్తుంది. మా వార్డులోనే యాక్సిడెంట్లు ఇద్దరు చచ్చిపోతే వాళ్ళకి రూపాయితోటి ఇన్సూరెన్స్ కట్టిన దానికి 5 లక్షలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
స్వయంగా నేను కూడా వెళ్ళాను మా ఎమ్మెల్యే గారు అంటే నా కళ్ళ ముందే చెక్ ఇచ్చాడు.
ఆ! సార్. ఆ!
ఇప్పుడు కూడా చెప్పారు, కాబట్టి అది ఆయన ఇన్సూరెన్స్ కట్టలేదు.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు కూడా ఎల్ఐసి నుంచి 2,800 కోట్లు వెనక్కి తీసుకొచ్చాడు. అసలు ఎల్ఐసి అకౌంట్ క్లోజ్ చేసేసింది. మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ డ్వాక్రా ఉంది, డ్వాక్రా కూడా అంతే చేశారు. అంటే ఆ వచ్చిన అమౌంట్ వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ కూడా ఇవ్వాలి, వాటిని కూడా పక్కదారి పట్టించారు. పక్కదారి అంటే అవి వెళ్ళిపోయినాయి అంతే.